నా పేరు యాండ్రాపు శ్రీరామ్ అండి. నేను Parvathipuram Manyam జిల్లాలో పార్వతీపురం మండలంలో మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. అలాగే మనం ఒక ఐదు సంవత్సరాల నుంచి PMDS వేస్తున్న రైతు యాండ్రాపు శ్రీరామ్ నాయుడు గారు. ఈయన అనుభవాలు, ఈ PMDS వల్ల కలిగే లాభాలు గురించి అతని మాటల్లో మనం అతని అనుభవాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. నా పేరు యాండ్రాపు శ్రీరామనాయుడు. మాది పెదబండపల్లి పంచాయతీ, పెదబండపల్లి రెవెన్యూ గ్రామం, పా పార్వతీపురం మండలం, Parvathipuram Manyam జిల్లా.
శ్రీరామ్ నాయుడు గారు, PMDS అంటే ఏమిటి? PMDS వల్ల మీకు ఎలాంటి అవగాహన ఉంది?
నా నేను గత ఆరు సంవత్సరాలుగా PMDS చేస్తున్నాను. దాని దాని తాలూకా ప్రయోజనం ఏంటంటే, ప్రధాన పంట వేసే ముందు ఒక యాభై రోజుల ముందు పొడిబుగ్గులో ఈ PMDS సంబంధించిన విత్తనాలు వేసి ప్రధాన పంటకి బలం చేకూర్చే విధంగా చేయడం కోసమని ప్రధాన PMDS వేస్తాము.
అదేవిధంగా PMDS అవలంబించక ముందు మీరు ఏ పద్ధతులు అవలంబించేవాళ్ళు?
PMDS అవలంబించక ముందు నా పచ్చిరొట్ట ఎరువుకు బదులు మన గత్తం అదంతా వేసుకొని కలిగి దున్నడం, ప్రధాన పంటకు ఉపయోగపడంగా చేయడం, రసాయన ఎరువులు రస పురుగు మందులతో పాటు పండించేవాళ్ళం.
PMDS పద్ధతి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రారంభించారు? ప్రారంభంలో ఎన్ని రకాల విత్తనాలతో ఈ యొక్క పిఎండిఎస్ని మీరు వేసుకునేవాళ్ళు?
PMDS అన్నది గత ఆరు సంవత్సరాల నుండి నేను ప్రారంభం చేశాను. ప్రారంభంలో ఐదు నుండి ఆరు విత్తనాలు, అంతకంటే లేదు. ఆ విత్తనాలు అందుబాటులో ఉన్నవి మనం వేసేవాళ్ళము.
ప్రారంభంలో మీరు ఈ యొక్క PMDS గురించి ఏ ఏ విత్తనాలు ఉపయోగించేవాళ్ళు?
ప్రారంభంలో మేము కట్టె, జీలుగు, జనుము, మరి చిక్కుడు విత్తనాలు, కొంచెం పెసలు, మినుగులు ఒక ఐదారు విత్తనాలు కలిపి చల్లేవాళ్ళం.
గత ఏడాది మీరు ఎన్ని రకాల విత్తనాలతో ఈ యొక్క పిఎండిఎస్ని వేసుకున్నారు?
గత ఏడాది ఇర సుమారు ఒక ఇరవై విత్తనాల వరకు వేసేవాళ్ళం.
రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు ఎన్ని రకాల విత్తనాలతో ఈ యొక్క పిఎండిఎస్ని వేసుకోవాలనుకుంటున్నారు?
అదే సూక్ష్మ పోషకాలు డెవలప్ అవ్వాలంటే సుమారు ఒక పాతిక నుండి ముప్పై విత్తనాల వరకు వేస్తే కానీ సూక్ష్మ పోషకాలు అభివృద్ధి చెందలేదు. కాబట్టి సూక్ష్మ పోషకాలు మొక్కలకు అందాలంటే, ప్రధాన పంటకు అందాలంటే కనీసం ముప్పై విత్తనాలు, ఇరవై ఐదు నుండి ముప్పై విత్తనాలు వేస్తే సరిపోతుంది.
PMDS వేసుకోవడం వల్ల మీరు ఏ ఏ లాభం పొందారు? అలాగే మీరు ఏమి గమనించారు?
PMDSY వేసినందువల్ల మాకు భూమి బాగా అభివృద్ధి చెందుతుంది. భూమిలో భౌతికమైన మార్పులు కలుగుతున్నాయి. ప్రధాన పంటకు కావలసిన అన్ని పోషకాలు అందుతున్నాయి.
శ్రీరామ్ నాయుడు గారు, PMDS వేసుకోవడం వల్ల మీ రాబడి ఎలా ఉంది?
ఈ ఇది వేసినందువల్ల ప్రధాన పంటకి పోషకాలతో పాటు మనం కొన్ని విత్తనాలు వేస్తే ఇప్పుడు మా మొక్కజొన్న వేస్తున్నాం, అలాగే ఆరికలు వేస్తున్నాం, కొర్రలు వేస్తాము, తర్వాత జనుములు వేస్తాము, కొన్ని చిక్కుడు మొక్కలు వేస్తాము. వేసినందువల్ల ప్రధాన పంట వల్ల అదనంగా కొంత రాబడి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మొక్కజొన్న ఇవన్నీ వేసినట్టు ఈ తాలూకా మొక్కలను కోసి పశువులకు కానీ వేస్తే దానివల్ల అధికంగా రాబడి వస్తుంది. ఈ మొక్కలన్నిటి తాలూకా సూక్ష్మ పోషకాలు వేసి మొక్క తొందరగా ప్రధాన పంట పెరిగినందువల్ల భూమిలో ఉన్నటువంటి గడ్డి కానీ అంటే ఇప్పుడు గాపు తగ్గిపోద్ది. గాపు తగ్గిపోయినందువల్ల మనకు కొంత అధికంగా ఆ లాభం వచ్చినట్టు లెక్క. అది కాకుండా పశువులకు ఉపయోగపడే మొక్కజొన్న, కొర్రలు, సామలు అవి మనం కోసి పశువులకు వేసినందువల్ల పశువులు పాడి పెరగడంతో పాటు దాని తాలూకు వెన్న శాతం కూడా పెరిగి అధికంగా రా అంటే పా ఇది వేసినందువల్ల అధికంగా మనకు మంచి రాబడి అయితే వస్తుంది.
PMDS సాగు వలన మీ యొక్క పొలంలో ఏ ఏ మార్పులు గమనించారు?
మనం PMDS వేసినందువల్ల ఈ ప్రధాన పంటకి మంచి పోషకాలు అంది ఆరోగ్యకరంగా పెరుగుతుంది. దానివల్ల భూమిలో కూడా కొంత భౌతికమైన మార్పు వస్తుంది. ఇది వేసినందువల్ల వీటి తాలూకు బలం వల్ల మొక్కలు బాగా పెరిగి గాబు కొంత శాతం తగ్గుతుంది చాలా వరకు. దానివల్ల మనకు ఆర్థికంగా కొంత వెసులుబాటు కలుగుతుంది. ఈ రసాయన ఎరువులు, పురుగుల మందుల తాలూకు ఖర్చు చాలా వరకు మనకి తగ్గడం జరుగుతుంది. కాబట్టి PMDS వేసినందువల్ల మాత్రం అందరికీ అన్ని రకాల ఆర్థికంగా ఉపయోగపడమే కాకుండా భూమికి కూడా చాలా వరకు ఉపయోగపడుద్ది. భూమి భౌతికంగా ఒక మార్పు జరుగుతుంది. ఏంటంటే భూమిలో వాయిడ్స్ వచ్చి బాగా లోతు వరకు తేమ శాతం కూడా పెరుగుతుంది.
PMDS వలన బయోమాస్క్తో పాటు పశుగ్రాసంగా కూడా మీరు ఎలాంటి లాభం పొందారు?
పశువులకి మనం వేసిన ఈ గడ్డి వీటి వల్ల అంటే ఇందులో వేసిన కొన్ని రకాల మొక్కలు తీసేసి పశువులకి వేసినందువల్ల పాడి శాతం పెరిగి అవి బలిష్టంగా తయారయ్యి ఆరోగ్యకరమైన పాలు కూడా ఆరోగ్యకరంగా ఉంటాయి ఇవి వేసినందువల్ల. కారణం ఏంటంటే ఈ రసాయన ఎరువులు పురుగు మందుల తాలూకా అవశేషాలు తిన్నందువల్ల పశువులు కూడా అంత బలంగా ఉండవు. ఇప్పుడు దీనివల్ల ఏంటంటే మనం అవశేషాలు లేనట్టు మంచి ఆహారం వాటికి అందిస్తున్నాము, మనకి అవశేషాలు లేకుండా మంచి ఆహారం మనకు కూడా వస్తుంది. కాబట్టి దానివల్ల పాలల్లో కూడా మంచి క్వాలిటీ ఇది వస్తుంది. దానివల్ల డబ్బులేం మనకి అధికంగా పది రూపాయలు, ఐదు రెండు రూపాయలు మూడు రూపాయలు అధికంగా మనం పాలకు అడిగినా ఖచ్చితంగా వినియోగదారుడు ఇచ్చి మనకి సహకరిస్తున్నాడు. కాబట్టి డ్రై మాన్సూన్ వల్ల పశు అవతల పశువులకి, ఇక్కడేమో భూమిలో మార్పుకి అది ఉపయోగపడుతుంది.
PMDS వేయడం వల్ల మీరు ఇంకేమైనా ప్రయోజనాల్ని గమనించారా?
గతంలో కంటే ఇప్పుడు బాగా ఇప్పుడు దుక్కు దున్నేటప్పుడు ఫ్రీగా వస్తుంది. దానికి కారణం ఏంటంటే భూమిలో మార్పు చెంది ఆ వాయిడ్స్ వల్ల, అంటే భూమిలో ఉన్న మట్టిలో ఉన్న వాయిడ్స్ వల్ల పదును ఎక్కువగా కాసి ఒక రెండు రోజులు మూడు రోజులు ఒకవేళ పొరపాటున దుక్కి అవ్వకపోయినా ఇందులో మన దుక్కి జరుగుతుంది ఈ వాయిడ్స్ ఉన్నందువల్ల. రెండోది ఈ ఎర్రలు, ఈ వానపాములు అభివృద్ధి చెందిన వల్ల వాటి వల్ల ఈ వర్మీ కంపోస్టులో ఉన్నటువంటి సారవంతమైన ఎరువు మొక్క అంతుంది. అటువంటి మనం వర్మీ కంపోస్ట్ వెయ్యకపోయినా ఈ ఎర్రలు అభివృద్ధి చెందినందువల్ల దాని బలాన్ని బాగా ఇచ్చి మొక్కకి ఆరోగ్యకరమైన అంటే ఎరువుని అందించగలుగుతున్నాయి. కాబట్టి ఎర్రల అభివృద్ధికి, భూమిలో మార్పుకి, తర్వాత అదనంగా వేసిన మొక్కల వల్ల మనం కూరగాయల ఆటి తాలూకు వల్ల కూరగాయలు అవి అమ్మినందువల్ల ఎంత ఎంతో కొంత ఆర్థికంగా వెసులుబాటు. కాబట్టి PMDS వేసినందువల్ల ఆర్థిక లాభాలతో పాటు భూమిని మనము సంరక్షించుకోవడం జరుగుతుంది.
మీ యొక్క విలువైన సమయాన్ని మా గురించి వెచ్చించినందుకు, అలాగే ఈ యొక్క PMDS అనుభవాలు మాతో పంచుకునేటందుకు మీ యొక్క మీకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.